ఇదే అమెరికాలో అయితే ఆడా మగ 40 ఏళ్ళు వచ్చే వరకు గాఢంగా ప్రేమించుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారట.
ఇప్పుడు మనం ఉండేది అమెరికా కాదు కదా, ఇది ఇండియా.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటావు?
వీలైనంత త్వరలో మన పెళ్లి జరిగిపోవాలి అంటాను.
ఏమండి ఏమండి, ఓసారి ఇలా రండి.
ఏమిటో
మీరు కాసేపు ఈ గార్ల సంగతి చూస్తూ ఉండండి, నేను వెళ్ళి సర్ఫ్ ప్యాకెట్ పట్టుకొస్తాను. ఉతకడానికి బోలెడని బట్టలు ఉండిపోయాయి.
సర్ఫ్ ప్యాకెట్ తేవడానికి నువ్వు వెళ్ళటం ఎందుకు? ఆ సన్యాసి లేడా? రే సన్యాసి!
అయ్యో వాళ్ళు లేడండి, మార్కెట్కి వెళ్ళాడు, ఓ గంట దాకా రాడు. షాపు ఈ వీధి చివరినేగా, నేను వెళ్ళి తెచ్చేస్తాను, మీరు చూసుకోండి.
సరే
ఏమండి, కుక్కలు వస్తే తలుపులేసుకోండి. జాగ్రత్త అండి, గారెలు మాడిపోకుండా చూడండి.
అలాగే, తొందరగా వచ్చేయ్.
స్వాతి వచ్చేసావా? త్వరగా వెళ్ళు.
అలాగే.
ఔరౌర గారెలల్లా ఇవెల్ల నాకే చల్లా. అప్పుడే వచ్చేసిందా? ఒక్క వాయన అవలేదే. నువ్వా?
ఏమిటండి ఆ కంగారు? ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి?
అలాగే అక్కడికి వెళ్ళిపోతాం. ఏంటి పెట్టి గిట్టు పట్టుకొచ్చావు? ఏదైనా ఊరు వెళ్తున్నావా?
లేదు, ఇక్కడ ఉండిపోవడానికే వచ్చాను.
అదే కదా. అమ్మో,
ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు? పెట్టి పట్టుకోండి.
ఇక్కడే ఉండు, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను. ఏది? ఏమైంది? బహుశా వెళ్ళిపోయి ఉంటుంది. ఏది ఏమైనా మనకు టెన్షన్ తగ్గింది. అమ్మయ్యా. నువ్వు వెళ్ళిపోలేదా?
నేను వెళ్ళిపోవడానికి వచ్చానా? అవును, నేను వస్తున్నానని మీకు ముందే తెలుసా గారెలు వండుతున్నారు?
అసలు నువ్వు ఎందుకు వచ్చావు?
ఇంటి ఓనర్ సడన్ గా ఇల్లు ఖాళీ చేయించేస్తే రాకేం చేస్తాను? ఈ గారెలతో పాటు కాస్త ఉల్లి చట్నీ చేసి ఉండాల్సిందండి.
ఏడ్చినట్టుంది. మీ ఇంటి ఓనర్ ఖాళీ చేస్తే నువ్వు ఏదైనా లాడ్జిలో రూమ్ తీసుకుని అక్కడి నుంచి ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వచ్చావాడిగా, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు? తప్పుకో.
అమ్మో,
మన ఇల్లుండగా లాడ్జ్లో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి. అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు?
కంగారు పడక ఏం చేయమంటావు? ఆవిడ వచ్చేస్తుంది.
ఎవరు
ఇంటి ఆవిడ, అదే ఇంటి ఓనరు.
వస్తే ఏంటట? వచ్చే నెలలో ఈ ఇంటికి ఎలాగో వచ్చేదాన్నే కదా. కాకపోతే ఓ నెల అడ్వాన్స్గా వచ్చాను, అద్దె ఎక్కువ ఇస్తామని చెప్పొచ్చులేండి.
అది కాదు స్వాతి, ఈ ఇంటి ఓనరు అతని పెళ్ళ మహా చండశాసనరాలు. నేను ఒక్కడంటేనే ఇల్లు ఇచ్చారు. నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరైపోతుంది.
ఏమిటిది?
ఆ పక్క
అది కాదు, ఇదేమిటి?
ఇంటి ఓనర్ది. వాళ్ళ ఇంట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికి వచ్చి ఇక్కడ పడింది.
ఆవిడకి వయసు ఎంత?
170 సంవత్సరాలు. నువ్వు బయలుదేరు.
తప్పుకోండి.
అటు వెళ్ళమంటే ఇటు వెళ్తున్నావు ఏంటి?
ఇది బ్రహ్మచారి కొంపైన బెడ్రూమ్ చాలా నీట్గా ఉంచారే, ఎవరైనా లేడీస్ చేత సర్దించారా?
ఎవరు సర్దితే ఏంటి? మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు. అయ్యో పెట్టి తీసినావేంటి?
బాత్రూంలో షాంపూ ఉందా? సీకాయ సోపునా పర్వాలేదు.
ఏమిటి పర్వాలేదు నా బొంద. ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను, నువ్వు అద్దెలుగా బయలుదేరు చెప్తాను. బయలుదేరు బయలుదేరు.
ఏమిటండి ఆ కంగారు?
ఇదిగో డైలాగులు పద. అమ్మో వచ్చేసింది House owner.
ఏమిటండి ఎవరు? అతను మగాడు కదా, వచ్చేసిందంటారేమిటి?
అయ్యో ఏదో కంగారులో అన్నాను. ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ దాక్కుంది పద. ఒక్క నిమిషం నువ్వు బాత్రూంలోనే ఉండు.
అంత కర్మ నాకేం పట్టిందండి?
అబ్బా కర్మ నీకు కాదు నాకు పట్టింది. ఇదిగో నువ్వు బాత్రూంలో సౌండ్ లేని చేయకు. ఒక్క నిమిషం.
తలుపేస్తారేమిటి?
ఏమండి?
అమ్మా వచ్చేస్తున్నా.
ఏమండోయ్? ఏమండి? అన్నిసార్లు బెల్ కొడితే కానీ తలుపు తీయలేదు. లోపల ఏం చేస్తున్నారు?
బాత్రూంలో గారెలు వండుతున్నాను.
బాత్రూంలో గార్లు వండుతున్నారా?
అది కాదు, గారెలు వండడంలో నిమగ్నం అయిపోయి ఆ వేడికి ఆ చెమటకి తట్టుకోలేక ఇటెక్కడికి.
బట్టలు ఉతకడానికి.
ముందు గారెలు వండితే బెటర్ ఏమో కదా.
ఆ పని మీరు చేస్తానన్నారుగా.
నేను గారెలు వండటం ఏంటి, నాకేం బుద్ధి లేదా?
సర్లేండి, ఆ సంగతి తర్వాత చూస్తాను, ముందు బట్టలు ఉతికేస్తాను.
పట్టపగల బట్టలు ఉతకడం ఏంటి కీర్తి?
బట్టలు పట్టపగలు కాకపోతే అర్ధరాత్రి ఉతుకుతారా? అయినా బాత్రూమ్ లేదో సీక్రెట్ ఉన్నట్టు అలా కంగారు పడుతున్నారేమిటి?
బాత్రూంలో సీక్రెట్ ఉండడం ఏంటి కీర్తి? ప్యాకెట్ నాకు ఇచ్చి నువ్వు వెళ్ళి గారెలు వండు. వెళ్ళు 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 వెళ్ళు.
అయ్యో, బట్టలు మీరు ఉతుకుతారా?
ఉతికితే తప్పేంటి? పైగా నీ చేతులు చూడు, రోజు బట్టలు ఉతికి ఉతికి తమలపాకుల్లాంటి నీ చేతులు తాటాకు మట్టలా అయిపోయా కీర్తి.
అయినా మీరు బట్టలు ఉతకడం నాకు అస్సలు నచ్చదండి.